హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. పచ్చిమిర్చి మీల్ మేకర్ మసాలా కూర ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే దీన్ని ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని వీటిని ఒక పది నిమిషాలు నార్మల్ వాటర్ వేసి నానబెట్టుకోండి. మీల్ మేకర్ని సోయా చంక్స్ అని కూడా అంటారండి. ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారం ఇది. ఇది బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండోయ్. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలో ఒక కట్ట పుదీనాను తుంచి వేసుకోండి. ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక స్పూన్ వేసుకోండి. అలాగే మూడు యాలుక్కాయలు, మూడు లవంగాలు, ఒక చెక్క దాల్చిన చెక్క, మీడియం సైజ్ అల్లం, ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న సైజ్ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు రెండు కాయలు తీసుకున్నానండి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు, మీ కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఏడు తీసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా, ఎలాగో మనం ఇందులో కారం వేయం కాబట్టి మీ కారానికి తగినట్టుగా ఇందులో పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అప్పుడే మెత్తగా గ్రైండ్ అవుతాయండి, లేదంటే చాలా టైం పడుతుంది. మెత్తగా ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతేనే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి జీలకర్రని వేగనివ్వండి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వీటిని దోరగా వేయించుకోండి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఉల్లిపాయని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోండి దోరగా. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసేయండి. ఈ మిశ్రమాన్ని గరిటతో కలుపుతూ రెండు నిమిషాలు ఉడికించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర నీటిని యాడ్ చేసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత కూరనంతా ఒకసారి బాగా కలిపి ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి మరొకసారి కూరనంతా బాగా కలపండి. మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేయండి. నీళ్లు మరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న మీల్ మేకర్ని నీటిని వంచి గట్టిగా పిండి వాటిని ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసేసేయండి.
మీల్ మేకర్ వేసిన తర్వాత కూరనంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోండి. మూత తీసి చూద్దామండి. పది నిమిషాల తర్వాత గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిందండి. చివరిగా కొత్తిమీర వేసేద్దాం. చూస్తున్నారు కదండి, చూస్తేనే నోరూరిపోతుంది. అసలు చపాతీలోకి చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే పండగే ఈ కూర. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నవారు తప్పకుండా ఈ కూరని మీ డైట్లో యాడ్ చేసుకోవాల్సిందే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అయిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారండి. ఇందులో కారం కూడా లేదు కాబట్టి మరీ అంత ఘాటుగా ఉండదు. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళొక మంచి రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు bye. Thank you for watching.